Hi friends, welcome to my channel. మీలో ఎంతమందికి halwa అంటే ఇష్టం? నేను చెప్పే ఈ కొలతలతో ఈ టిప్స్తో చేసే halwa సేమ్ షాప్లో టేస్ట్ వస్తుంది. ఫస్ట్ వన్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఆ కప్తోనే మెజర్ చేసుకోవాలి. ఆ కప్తోనే వన్ అండ్ హాఫ్ వాటర్ పోసి కార్న్ఫ్లోర్లో ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్తో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్తో త్రీ కప్స్ షుగర్ యాడ్ చేసుకోండి. ఆ త్రీ కప్స్ షుగర్కి వన్ కప్ వాటర్ యాడ్ చేయండి. దీనికి పాకం ఏం రానక్కర్లేదు, జస్ట్ షుగర్ కరిగితే చాలు. ఇలా తెల్లగా వస్తుంది కదా పైన, దాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. షుగర్ కరిగిన తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోరు, అది షుగర్ వాటర్లో వేసుకొని నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ పోసుకోవాలి. కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా జెల్లీలా ఫామ్ అవుతుంది. కొంచెం దగ్గర పడిన తర్వాత గీ యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఆ గీ halwaలోకి ఇంకిపోయిన తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవాలి. అలా టూ టైమ్స్ చేసుకున్న తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది కదా, అప్పుడు మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకోండి. జీడిపప్పు, బాదం పప్పు ఏదైనా అవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం డ్రై అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ గీ యాడ్ చేసుకోండి. ఈ halwa మీకు ఇంకా టేస్ట్గా రావాలంటే ముందు మనం చక్కెర పాకం యాడ్ చేసుకున్నాం కదా, అందులో హాఫ్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం గీ ఎలా అయితే యాడ్ చేసుకుంటున్నామో ఆ చక్కెర పాకం కూడా అలానే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే ప్యాన్కి సపరేట్ అయిపోయింది halwa. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి పూసి అందులో halwaని స్ప్రెడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఇంకొంచెం జీడిపప్పులు గార్నిష్ చేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది జీడిపప్పు తగులుతూ. ఇంకా ఈ halwaని ఫోర్ టు ఫైవ్ అవర్స్ పక్కన పెట్టేయాలి. తర్వాత చూస్తే మీకు ఇంకా షాప్ స్టైల్ రావాలంటే నెయ్యి ఎక్కువ యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో అంతగా నెయ్యి తినరు, అందుకే నేను తక్కువగా యాడ్ చేశాను. నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.